Welcome to View Point. మన శరీరం సరిగ్గా పనిచేయాలంటే ఎన్నో పోషకాలు అవసరం. అలాంటి వాటిలో విటమిన్ డి చాలా ముఖ్యం. ఈ ప్రత్యేక విటమిన్ శరీరంలో కాల్షియం నిర్వహించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. ఇది ఎముకలు, దంతాన్ని స్ట్రాంగ్ గా మారుస్తుంది. శరీరంలో తగినంత స్థాయిలో విటమిన్ డి ఉండడం వల్ల ఒత్తిడి తగ్గుతుంది. ఇది ఆందోళన కూడా తగ్గిస్తుంది. ఇంకా విటమిన్ డి టీ కణాల ఉత్పత్తిని వేగవంతం చేయడంలో సహాయపడతాయి. రోగనిరోధక శక్తిని బలోపేతం చేయడానికి ఈ కణాలు చాలా అవసరం. ఈ కణాలు శరీరాన్ని బయట దాడి నుంచి రక్షిస్తాయి. వీటిలో బ్యాక్టీరియా, శిలీంధ్రాల నుంచి వచ్చే ఇన్ఫెక్షన్లు కూడా ఉంటాయి. ఇక సూర్యరశ్మి నుంచి వచ్చే విటమిన్ డి ప్రభావవంతంగా ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. కొద్దిసేపు ఎండలో కూర్చోవడం ద్వారా విటమిన్ డి సులభంగా పొందవచ్చు. అయితే ప్రత్యక్ష సూర్యకాంతి మన శరీరానికి హానికరం. టానింగ్, సన్బర్న్, చర్మ క్యాన్సర్ వంటి తీవ్రమైన చర్మ సమస్యలకు దారితీస్తోంది. అందుకే విటమిన్ డి పొందాలంటే ఎండలో ఎంతసేపు, ఎప్పుడు ఉండాలో తెలుసుకోవాలి. ఆ పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. వేసవి ఉదయం సూర్యుని మొదటి కిరణాలు అనేక ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తాయి. వారానికి రెండు నుంచి మూడు సార్లు సూర్యోదయం సమయంలో ఇరవై నుంచి ముప్పై నిమిషాలు ఎండలో కూర్చోవడం వల్ల తగినంత విటమిన్ డి లభించడమే కాకుండా చర్మం, జుట్టు, ఎముకలు కూడా చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. సూర్యుని మొదటి కిరణాలు చర్మాన్ని తాకడం వల్ల రక్త ఆక్సిజన్ స్థాయిలు పెరుగుతాయి. దీంతో చర్మం తాజాగా, ప్రకాశవంతంగా ఉంటుంది. అంతేకాకుండా మానసిక ఆరోగ్యం కూడా మెరుగుపడుతోంది. శీతాకాలంలో అసలైన సమస్య వస్తోంది. శీతాకాలంలో సరైన మొత్తంలో విటమిన్ డి పొందడం చాలా ముఖ్యం. ఎందుకంటే చలికాలంలో చాలా మందికి మోకాలు, వెన్నునొప్పి, దృఢత్వం, వాపు వంటి సమస్యలు వస్తాయి. అంతేకాకుండా ఈ సీజన్లో అనేక సమస్యలు వస్తాయి. అందుకు విటమిన్ డి లోపం కూడా కారణం కావచ్చు. వేసవిలో ఇరవై నుంచి ముప్పై నిమిషాలు సూర్యరశ్మికి గురి కావడం సరిపోతుందని అధ్యయనాలు సూచిస్తున్నాయి. కానీ తగినంత విటమిన్ డి పొందడానికి శీతాకాలంలో కనీసం రెండు గంటల సూర్యరశ్మి మన శరీరానికి కావాలి. ఎందుకంటే శీతాకాలంలో సూర్యరశ్మి ప్రభావం మన శరీరాలపై తక్కువగా ఉంటుంది. అందుకే తగినంత విటమిన్ డి పొందేందుకు ఎక్కువ సమయం లభిస్తుంది. ఇంకా ఈ సీజన్లో సూర్యరశ్మికి ఉత్తమ సమయం ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల మధ్య ఉంటుంది.